హర్ హర్ మహాదేవ్ శంభో. మీకు ఇదివరకు ఒక వీడియోలో నేను మీకు వ్యాపార వృద్ధి కోసము నక్క గడ్డ అది తెచ్చుకొని అది శుద్ధి చేసుకొని కట్టుకునే విధానాన్ని మీకు చూపించి, ఆ విధానంలో మీకు వ్యాపార వృద్ధి చెందుతారు, దినదిన అభివృద్ధి అవుతారు, ఖచ్చితంగా మీకు జరుగుద్ది అని చెప్పడం జరిగింది. ఆ గడ్డ ఎలా ఉంటుంది అనేది మీకు అది చూపించాను. ఇప్పుడు కూడా నేను ఈరోజు అది సేకరించడం జరిగింది, ఆ గడ్డలు తేవడం జరిగింది. ఆ గడ్డలని నేను మీకు చూపిస్తా. ఆ గడ్డలు ఎలా ఉంటాయంటే ఈ విధంగా గడ్డలు ఉంటాయి. వేర్లతోటి మాత్రమే తెచ్చుకోవాలి. ఈ వేర్లతోటి అన్ని రకాల గడ్డలు మీకు ఈ విధంగా ఉంటాయి, ఈ విధంగా ఉంటాయి. ఈ రోజు ఆదివారం రోజు నాడు ఈ నక్క గడ్డని తీసుకురావడం జరిగింది, సేకరించడం జరిగింది. ఇది మీకు పద్ధతి వీడియోలో ఆల్రెడీ చెప్పాను. పసుపు, కుంకుమ, గంధము, అష్టగంధాన్ని రోజు వాటర్ తోటి దీన్ని శుద్ధి చేసుకున్న తర్వాత అవన్నీ పెట్టి ఎర్రదారంతో ఈ టైప్లా మళ్ళీ ఈ టైప్లా చుట్టి ఇది ద్వారానికి, ఇంటికి కూడా కట్టుకోవచ్చు. వ్యాపారం, ఏ వ్యాపారమైనా చిన్న వ్యాపారం కానించి పెద్ద పెద్ద వ్యాపారస్తులు కూడా పెద్ద పెద్ద సైజు అంటే ఒకటి దొరకకపోతే ఇలాగా కూడా ఈ గడ్డలను కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా దీన్ని బంధన చేసుకొని దీనికి మంత్రం కూడా ఆల్రెడీ మీకు ఇవ్వడం జరిగింది. ఆ మంత్రంతో దీన్ని మంత్రించుకొని ధూపం చూపించి, ధూప దీపం కూడా చూపించి ఈ విధంగా మీరు చేసినట్టయితే మీకు దినదిన అభివృద్ధి ఖచ్చితంగా జరుగుద్ది. ఇది ఇప్పటి తంత్రం కాదండి, ఇది నేను సృష్టించింది కాదు. ఇది పురాతన కాలం నుంచే, వెనకటి నుంచి కూడా ఈ తంత్రాన్ని ప్రతి ఒక్కరు చేసుకొని ఉన్నారు. ఆ విధంగా చేసుకోవాలని నేను దీన్ని మళ్ళీ ముందుకు తీసుకురావడం జరుగుతోంది. పేదవాళ్ళు ఉంటారు, చిన్న చిన్న వ్యాపార కొట్లు పెట్టుకొని కూడా సతమతం అవుతూ చాలా ఇబ్బందులు పడుతుంటారు. వారి కోసం కూడా నేను చాలామందికి ఇచ్చాను. వారందరూ కూడా ఆనందంగా ప్రతిరోజు అభివృద్ధి చెందుతూ ఉన్నారని వారే మాకు చెప్పడం జరిగింది కూడా. అందుకనే ప్రతి ఒక్కరు కూడా అలా చేసుకొని ఇబ్బందులు పడకుండా ఉండాలని ఆ సంకల్పంతో నేను ఈరోజు ఈ గడ్డలను సేకరించి మీకు చూపించాలని అనుకుని చూపిస్తున్నాను. ఈ గడ్డలు నక్క గడ్డలు అంటారండి. గుట్టల ఎంబటి చిలకల ఎంబటి దొరుకుతాయి. ఇలాగా చెట్టు పారుతుంది, దీనికి చుట్టూ ఆకులే ఇట్లా పారుతుంటుంది, మధ్యలో ఇలా ఉంటుంది. నేను అవన్నీ కట్ చేసుకొని తీసుకొచ్చి మీకు చూపించడం జరుగుతుందండి. హర హర్ మహాదేవ్ శంభో. సర్వే జనా సుఖినో భవంతు.